హాయ్ అండి, welcome to my channel Revathi's world. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారం బొరుగులండి. వీటిని కొన్ని ప్లేసెస్లో బొరుగులు అంటారు, కొన్ని ప్లేసెస్లో మరమరాలు అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారండి. ఇది మిక్చర్లా చేసుకుందామండి. ఈవినింగ్ స్నాక్గా తినొచ్చు, టైంపాస్గా కూడా తినొచ్చండి. చాలా బాగుంటాయి. వెల్లుల్లితో చేస్తున్నాను కాబట్టి ఇంకా సూపర్గా ఉంటాయండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ఇలా మరమరాలని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా రోస్ట్ చేయడం ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి. మనకు కవర్లో ఉన్నప్పుడు కొంచెము చెమ్మగా ఉంటుందండి, అందుకని ఇలా వేయించేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా నొక్కుకొని చూస్తే ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక పెద్ద ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు మనం తాలింపుకి రెడీ చేద్దామండి. ఇక్కడ చూడండి, ప్లేట్లో వేసేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఈ మురుమురాలు ఇలా నొక్కి చూస్తే ఇలా పౌడర్గా అయిపోతాయండి. సో చాలా క్రిస్పీగా వేగిపోయాయి. అండ్ ఇప్పుడు కడాయి పెట్టేసి ఈ మరమరాలకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ చాలా కొంచెం పడుతుందండి. ముందుగా పల్లీలు వేసేసుకోండి. పల్లీలు కొంచెం ఎక్కువగానే తీసుకోండి. మనము ఈ మిక్చర్ తింటున్నప్పుడు పంటి కిందకు వస్తే చాలా టేస్టీగా ఉంటాయి. అందులో ఫుల్గా ప్రోటీన్ కదండి ఇది. పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా మంచివి. ఇవి ఇలా విప్పుకున్నట్టు కావాలండి, పగలాలి మనకి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోవాలి. అప్పుడే లోపల దాకా వేగి మనకి క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా వేయించుకోవాలండి. చక్కగా వేగిపోయాయి మనకి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు తీసుకోవాలండి. కరివేపాకు కొంచెం పెద్ద పెద్ద ఆకులే తీసుకోండి, ఎక్కువే తీసుకోండి కరివేపాకు కూడా. నూనెలో వేగిన తర్వాత క్రిస్పీగా భలే ఉంటుందండి మనం మిక్చర్ తింటున్నప్పుడు. చూడండి, పల్లీలకి యాడ్ చేసేసేయండి. ఇవి చిటపటలాడతాయండి. చిటపటలాడేంత వరకు వేయించుకోండి. క్రిస్పీగా అయిపోతాయి. ఇవి కూడా తింటుంటే చాలా బాగుంటాయి. కరివేపాకు కూడా కంటికి మంచిది అండ్ హెయిర్ ఫాల్ కూడా ఆపుతుందండి. చాలా మంచిది హెల్త్కి. కొంచెం ఎక్కువగా వేసుకున్నా కూడా మంచిదే. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలండి, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చగా ముందు దంచి పెట్టేసుకోండి. ఈ తాలింపులో యాడ్ చేసి బాగా వేగనివ్వాలండి. చూడండి, తాలింపులో వేయంగానే చక్కటి గుమగుమలాడే వాసన వస్తుంది.
అండ్ ఎక్కువ బ్రౌన్గా వేయించొద్దండి వెల్లుల్లిని. చాలా బ్రౌన్గా వేయించారనుకోండి చేదు వచ్చేస్తుంది. సో మనకు టేస్టీగా ఉండాలి, అందుకని కొద్దిసేపు అలా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ఇందులో యాడ్ చేయాల్సిన ఉప్పు, కారం అవి ఏమేమి వేసుకుంటారో అవి వేసేసుకోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇలా సిమ్లో పెట్టుకొని ఓపిక్గా వేయించుకోవాలి. అండ్ ఇప్పుడు నేను ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నానండి. వెల్లుల్లి ఆల్రెడీ మనకు ఘాటుగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి, లేకపోతే పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారండి. తర్వాత ఈ మరమరాలకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే న్యాచురల్గానే మురమురాల్లో మనకి ఉప్పు ఉంటుంది. అందుకే కొంచెం చూసి వేసుకోండి. ఉప్పు ఎక్కువైందంటే తినలేము కదా, అందుకని చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా బాగా వేయించేసుకోండి. వేయించేసుకున్న తర్వాత ఇమీడియట్లీ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న మరమరాలని ఈ తాలింపుకు యాడ్ చేసేసేయండి. ఆ వేడికే ఇవన్నీ వేగిపోతాయండి. బాగా కలిపేసేయండి ఒకసారి. అడుగు నుంచి బాగా కలపాలండి. ఈ ఉప్పు, కారం, ఆయిల్ అంతా మురమురాలకి కరెక్ట్గా పట్టుకోవాలి. చాలా క్రిస్పీగా, టేస్టీగా చాలా బాగా వచ్చాయండి. ఇవి స్నాక్గా పిల్లలు, పెద్దలు అందరూ తీసుకోవచ్చు. అండ్ హెల్దీ కూడా అండి. సో తప్పకుండా అందరూ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేగిన మురుమురాల్ని బాగా చల్లారిన తర్వాత ఒక కంటైనర్లో ఎత్తి పెట్టేసుకుంటే మనకి నెల రోజులైనా కూడా ఉంటాయండి. నెల రోజులు ఎవరు ఉంచుతారండి, అసలు 2 డేస్లో కంప్లీట్ చేసేస్తారు. నా మాట నమ్మండి. స్టోర్ చేసుకునేంత ఇది ఉండదు మనకి. పిల్లలైతే చకచకా తినేస్తారు, డబ్బా ఖాళీ అయిపోతుంది. థర్డ్ డే మళ్ళీ మనం చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయండి. సో ఈ టేస్టీ, హెల్దీ అండ్ క్రిస్పీ మరమరాల మిక్చర్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.